TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేకవీరం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఈ వారము మనందరికీ కూడా గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో మనం చెప్పుకుందాం. ముందుగా శని వక్రించి మీనరాశిలో, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో ఉన్నాడు. అలాగే కుజ బుధులిద్దరూ కూడా వృశ్చిక రాశిలోకి వచ్చారు. రవి మరి తులారాశి సంచారము, శుక్రుడు కన్యా రాశిలో ఉన్నారు. గురుడు వచ్చేసరికి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. ఈ విధంగా ఉన్నటువంటి ఈ యొక్క రాశుల గ్రహాల స్థితిగతులను అనుసరించి ద్వాదశ రాశుల వారికి విడివిడిగా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలని ఈ వారం ఇస్తారో చూద్దాం. Dhanussu Rashi. ఈ Dhanussu రాశి వారికి అందరికీ కూడా అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం కలుగుతోంది. మీరు సోదరులంతా కూడా మీ యొక్క అదృష్టవశాత్తు వాళ్ళు డెవలప్ అవుతారు. మీ అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూ కూడా మీ ఇళ్ళకు వస్తారు. మీరు బృందావనం ఇలాంటి యాత్రలన్నీ కూడా వాళ్ళకి చూపిస్తారు. డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళకి ఏరోప్లేన్ టికెట్లు వేసి మరి. అలాగే ఈ యొక్క Dhanussu రాశి వారు బంధుమిత్రుల విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి పనులు లేటుగా అవడం జరుగుతుంది. కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా బిల్స్ రావడం లేదండి అని బాధపడుతున్న వాళ్ళకి ఇంకా పెండింగ్లో ఉంటాయి, కొన్ని మాత్రమే విడుదలవుతూ ఉంటాయి. సమాజంతో మీరు అనేకమైనటువంటి సమస్యలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలు చేసుకునేటటువంటి వాళ్ళు ప్రేమల్లో సఫలం అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అష్టమ గురుగ్రహ ప్రభావం వలన మీకు బాగా అప్పులు వస్తాయి. ఈ వారంలో అప్పులు బాగా తీసుకోండి. చక్కగా ఇల్లు కట్టండి, స్థలాలు కొట్టండి, తర్వాత న్యాయంగా అప్పులన్నీ కూడా తీర్చేసేయండి. ఇక రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతుల పంటలు బ్రహ్మాండంగా పండిస్తారు. అయినప్పటికీ కూడా మీకు మంచి పంటలు మంచి లాభాలు వచ్చినప్పుడు అప్పులు ఇంకా పూర్తిగా తీర్చలేదేమో అనేటటువంటి నిరాశ కలిగి ఉంటారు మీరు. ఒకటి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రాన్ని జపాన్ని చేసుకోండి. మహాకాళి మంత్ర అనుష్ఠానాన్ని, జపాన్ని, మంత్ర జపాన్ని చేసుకోండి. శుభమస్తు.